ఈ నెల పదిహేడవ తేదీన హన్మకొండలోని నేరెళ్ల వేణుమాధవ్ కళా ప్రాంగణంలో పన్నెండు గంటల పాటల పల్లకి కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఉమ్మడి వరంగల్ జిల్లా నిరుద్యోగ కళాకారులు తెలిపారు. గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో బుధవారం ఉమ్మడి వరంగల్ జిల్లా నిరుద్యోగ కళాకారుల ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కవి గాయకుడు నేరెళ్ల కిషోర్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు కళాకారులకు ఇచ్చిన హామీలు నిలుపుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో గడ్డం సుధాకర్, చిక్రాల రఘు, దమ్మన్నపేట రాజు, జనగం ప్రతాప్, మట్టెడ కవిత తదితరులు పాల్గొన్నారు.
పాటల పల్లకిలో పన్నెండు గంటల కార్యక్రమాన్ని
జోహార్ అమర వీరులకు.
సిక్కుడు ముల్లా సిత్రే గోనె బొంగరాలు గోటీలు దాగిళ్ళ మూగిళ్ళ కోతి కొమ్మచ్చి తప్పాలాట సింత గింజలాడగాని అవ్వ విలువంగానే ఇంతకు చేరేది. ఎట్లున్నవే నా పల్లె, ఎట్లున్నవే నా తల్లి. స్వామిగాడు సంపతిగాడు అశోకుగాడు అందరం కలిసి సింతల్ల బాయిల ఈత కొట్ట పోతే నీళ్ళ మీద నీరు కట్టేదేలితే కట్టేదేలితే దడుసుకొని దరికి పోయిన సంగతి ఇప్పటికీ నాకు గుర్తున్నదమ్మా. ఎట్లున్నవే నా పల్లె, ఎట్లున్నవే నా తల్లి. కాలము వస్తే గాలాలు తెచ్చేది, బాయి గడ్డ తవ్వి ఎర్రలు తీసేది, వరుపుల ఓ సుఖ చెరువుకు పోయేది, జల్లలు కొర్ర మట్టలు పరకలు చేపలు పట్టుక ఇంటికి వచ్చేది, పులుసు పెడితే కడుపు నిండా తినేది. ఎట్లున్నవే నా పల్లె, ఎట్లున్నవే నా తల్లి. ఊరు ఊరు పల్లె పల్లె ఇంటికొక్క కళాకారుడు డప్పు సంకనేసుకొని కాలికి గజ్జగట్టి గోసి గొంగడి పెట్టి తెలంగాణ తల్లి సంఖ్యలు తెంచడానికి బయలుదేరిండు. పల్లె పల్లె జిల్లా జిల్లా పాటై ప్రవహించిండు. ఎక్కడ తెలంగాణ ఉద్యమం చల్లబడ్డా వీళ్ళ పాటలతో వేడెక్కించిర్రు, ఉద్యమాన్ని రగిలించిర్రు, నిప్పు ర నిప్పు రవ్వలై సెగ తగిలించిర్రు ఆంధ్ర ప్రభుత్వాలకు. ఢిల్లీ నడి ఒడ్డున ధూమ్ధామై మారుమోగిన్రు. ఇలాంటి తెలంగాణ ఉద్యమంలో మొదటి వరుసలో ఉన్న ఈ కళాకారులను తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏర్పడ్డకు తెలంగాణ సారథిలో ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి ఇందాక చక్రాల రగన్న చెప్పినట్టు అనర్హులకు అమ్ముకున్నారు కళాకారుల ఉద్యోగాలు. నిజమైన కళాకారుల కడుపుల్లో మట్టి కొట్టినారు. పదేళ్ల నుంచి మా కళా మా ఉద్యోగాలు అమ్ముకున్నారు. కొడుకల్లారా మా ఉద్యోగాలు మాకివ్వండి అని నిలదీసారు కళాకారులంతా. వాననక ఎండనక హైదరాబాద్ నడిబొడ్డులో తిరిగి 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 బస్ కిరాయిలు లక్షలు ఉడిచినాయి. ఎక్కడ తిన్నారో ఎక్కడ వండుకున్నారో హోటళ్ళలో, బస్ స్టాండ్లలో, రైల్వే స్టేషన్లలో పదేళ్లలో పడని పాటలు లేవు. అందరి ఉసురు తరిగిపోయిన ఆ ప్రభుత్వం కూలిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం మాటిచ్చింది కళాకారులకు మేము ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో కూడా వాళ్ళు పొందుపరిచినారు. వారికి హృదయపూర్వకంగా కళాకారుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ పాటల పల్లకి ద్వారా విన్నవిస్తున్నాం, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోండి. ఇప్పటికే కాలం అతీత్ కాలం అతీత్ అయింది, సమయం ఏమంటారే పెద్దన్న కాంగ్రెస్ ప్రభుత్వమా అని చెప్పి వేడుకోవడానికే ఈ పాటల పల్లకి హైదరాబాద్ నుంచి ఉమ్మడి జిల్లాలకు వస్తున్నది. పదిహేడు నాడు వరంగల్కి వస్తున్నది పాటల పల్లకి. కాలు నేరెళ్ల వేణుమాధవ్ కళా ప్రాంగణం పబ్లిక్ గార్డెన్లో పది ఉదయం పది నుంచి రాత్రి పది గంటల వరకు పాటల పల్లకిలో చాలామంది వేలాదిగా కళ కళాకారులు తెలంగాణ వ్యాప్తంగా తరలి వస్తున్నారు, నాయకులు తరలి వస్తున్నారు. ఈ పాటల పల్లకి విజయవంతం చేయాలని ప్రతి ఒక్కరికి చేతులెత్తి వేడుకుంటున్నాను.